నమస్తే అండి. రాజకీయాలలో వచ్చిన అవకాశాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్గా సద్వినియోగం చేసుకున్నటువంటి వ్యక్తే రాజకీయాల్లో సక్సెస్ అవుతూ ఉంటాడు. జీవితంలోనైనా అంతే. కానీ రాజకీయాల్లో ఏంటంటే అవకాశం వచ్చేది గనక ఏమైనా మిస్ అయితే ఇంకొకసారి రానటువంటి పరిస్థితి. జీవితంలోనైతే పోగొట్టుకుంటే ఇంకోసారి సంపాదించుకునేటటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ అవన్నీ జరగవు. ఈ రాజకీయాల్లో ఆ మిస్ అయితే కష్టం అవుతుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా రాజకీయాల్లో సక్సెస్ అవుతూ ఉంటాడు. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా అవకాశాలదే పైచేయిగా ఉంటుంది. కాబట్టి వాటిని అందిపుచ్చుకుంటే వారికి తిరుగుండదు. అట్లాంటి వారికి వాటిని బట్టి రాజకీయ నేతల ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. రక్త సంబంధీకులు కూడా ఎదురొచ్చి పరస్పరం కత్తులు, కటారులు, కర్రలు తీసుకునేటటువంటి రాజకీయ జరు రాజకీయం ఇప్పుడు జరుగుతుంది ఈరోజు. అట్లాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి వాటిని ఇట్లాంటి ఇలాంటి సమయంలో ఎవరిని కూడా నమ్మాల్సినటువంటి పని లేదు. ఇది ఇలా ఉంటే ఉత్తరాంధ్ర దిగ్గజ సీనియర్ నేత, బీసీ నేత, most powerful politician Botsa Satyanarayana Y C P నుంచి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే ఈయన ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటిది జగన్మోహన్ రెడ్డి వ్యూహం బొత్స సత్యనారాయణని అభ్యర్థిగా ప్రకటించడం అనేది సక్సెస్ అయ్యింది. ఈ రాజకీయ ఎత్తుగడ అనేది సక్సెస్ అయ్యింది. కరెక్ట్ టైంలో కరెక్ట్ అయినటువంటి అభ్యర్థిని దించారు కాబట్టి. అయితే ఇక్కడ వైసీపీలో లేళ్ళ అప్పిరెడ్డి, గుడివాడ అమర్నాథ్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. అలాగే కూటమిలో కూడా గండి బాబ్జీ, పీలా గోవింద్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు క్యాండిడేట్లు. కానీ ఇక్కడ బొత్స సత్యనారాయణ పెడితేనే ఇక్కడ నెగ్గుకు రాగలుగుతాడు అనేటటువంటి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహము బాగా ఫలించింది. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు క్యాండిడేట్గా ఉన్నారు. ఈ ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఆయన తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. సీనియర్ పొలిటీషియన్, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ వ్యక్తి, వివిధ రకాల మంత్రి పదవులను బాధ్యతతో నిర్వర్తించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన్ని చూస్తే ప్రతిపక్ష పార్టీలు కాబట్టి వీళ్ళలో ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ఈయన మాట ఈయన చూసేసరికి ఈయన మాట కొట్టలేనటువంటి పరిస్థితి. ఈ కనుక ఈ ఇప్పుడు సుమారుగా ఇక్కడ ఈ స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించి ఎనిమిది వందల నలభై ఓట్లు ఉంటే అందులో ఆరు వందలకు పైబడి వైసీపీ ఓట్లే ఉన్నాయి స్థానిక నాయకులవి ఈ ఎమ్మెల్సీకి సంబంధించి. అట్లాంటప్పుడు వాళ్ళు కొనాలంటే రెండు వందలకు పైబడే ఓట్లు కొనాలి, ప్రలోభాలు పెట్టాలి. ఇదైతే ఈ సందర్భంలో ఇంకొక వ్యక్తిని పెడితే ఏమో జరుగుతుందేమో, కానీ బొత్స సత్యనారాయణని పెట్టినందువలన వాళ్ళకి ఇట్లా ఈ స్థానిక నాయకులు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కరెక్ట్ అయినటువంటి నాయకుడు కాబట్టి ఈయనకి ఆ గౌరవం ఉంటుంది. వాళ్ళు ఈయన మాటను జవదాటలేరు, ఈయనైతేనే పక్కాగా గెలుస్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పెట్టడం అనేది వ్యూహంలో చాలా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీడియాలు ఉన్నాయి, పచ్చ మీడియాలు పచ్చ డబ్బా వాయించుకుంటాయి, అలాగే సాక్షి ఈ వీళ్ళ మీడియా ఉంది వీళ్ళ డబ్బా వాయించుకుంటాయి, ఇవన్నీ వేరు. ఇలా మేము గెలిచేస్తున్నాం మేము గెలిచేస్తున్నాం అని చెప్పుకోవడం ఇవన్నీ అంతా ప్రకటనలన్నీ ఇవన్నీ వేరు ఈ డబ్బాలు. కానీ ఇప్పుడు బొత్స సత్యనారాయణ రాజకీయము కొత్త మలుపు తిరిగింది ఈ జగన్ వ్యూహం ప్రకారంగా. ఇప్పుడు శాసన మండలిలో అడుగు పెడుతున్నారు ఆయన. శాసన మండలిలో అడుగు పెట్టేటప్పుడు అక్కడ కూడా ఒక సీనియర్ నేత, దిగ్గజ నేత కాబట్టి అక్కడ కూడా సరైనటువంటి సమయంలో సరైన విధంగా పాయింట్ టు పాయింట్ మీ మంత్రులు కావచ్చు, లేకపోతే ఇతరమైనటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళని అడిగేట వాళ్ళ వలన తప్పులు జరిగితే అడిగేటటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఇట్లాంటి ధీటైన వ్యక్తి ఉన్నందువలన అవతల వాళ్ళకి కూడా ఇప్పుడు ఒక ఒకంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. కాబట్టి అటువంటి దిగ్గజ నేతను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.